కేజీలు కావాలా?
ఎంత తమ్ముడే ఇస్తా అంటుండగా.
అరవై అంటే మూడు ఎకరాల తోట వేసిన, కాకుంటే పచ్చడి బాగోదని ఇది తీసుకుంటున్నా. ఏమో నన్ను అధ్యాత్మైంది, అసలు రేటే లేదు మిరపకాయలకి, రేటు లేదు లేదు నేను చెబుతున్నాగా లేదు.
మిరపకాయలకు రేట్ లేదు. ఏమి మిరపకాయలకు లేదా?
నీకు పది క్వింటాలు కావాలన్నా పదివేలు లెక్క తెచ్చి వేస్తాము.
చూస్తే బాగానే ఉంది, చూస్తే బాగానే ఉంది.
మంచి అయ్యి నువ్వు కాకుంటే తోటలో అవి తెల్లగుంటాయని ఇవి కొనుక్కోవటం ఏం లేదు.
ఉన్నాయి మంచి షెడ్ అమ్మట్లే మీకు. ఏం కాయలు వేసినావు?
నాటుకాయ మన కాయలే వేసింది, లావు లావు కాయలు.
మూడు కిలోలు అయ్యి
ఈ కేజీ ఈ అరవై, ఈ డెబ్బై అన్న పది నువ్వు పది తగ్గించాల్సింది ఇంకా నాకు. మరి నాయన రేటే లేదు, ఎందుకు చేస్తున్నావు మీరు మాకు? మా చాలా బాగుంటుంది.
రమ్మానా?
అబ్బా
ఎనిమిది గ్రాములు తొమ్మిది మంది
మళ్ళా ఖరాబ్ అయినాయి ఎన్ని అయినాయో.
ఖరాబులు ఉండవు. మీ మీరు పోసేట రండి ఆంటీ, పట్టిస్తా రండి ఆంటీ.
బాబు పిలుస్తుండ్రా అన్నమ్మ, చిన్న బాబు.
కిలో రావాలా?
ఎంత? రెండు వందల పది కదా.
కిలో కిలో కావాలండి.
ఆడబెట్టామా తీసుకు.
ఇదంతా నాకు సమస్య కాదురా, నువ్వు ఇచ్చింది లెక్క నాకు.
ఏమిచ్చింది?
కిలో కాయలు ఇచ్చిన
పచ్చడా? ఇప్పుడు
పచ్చడి తక్కువ తీసిరు చూడాలి.
ఏంద్రా నాయన నువ్వు అటు చేస్తున్నావు అయ్యింది, రేటు తగ్గించిన.
కొంచెం కూడా ఓపిక వాళ్ళకి.
ఏంద్రా నాయన ఏమైనా కాటాలో తక్కువ ఇస్తున్నావు అయ్యింది?
వాళ్ళు ఈయన కరెక్ట్గానే చూస్తున్నా, మరి వాళ్ళు తక్కువ పడుతున్నారు.
వేరే కాడ చూపించుకోలేము, వేరే కాడ చూ
వాళ్ళు తక్కువ తీసిరు చూడాలి. ఏం చేద్దాం, కరెక్ట్ వాళ్ళు ఎక్కనప్పుడు
డబ్బులు ఇవ్వాలిగా.
నువ్వే ఉంటావు వారు ఎప్పుడు ఈడ చదువుకోవట్లేదా?
నేనున్నాను, అయిపోయిందని
లేదు, కేజీ కేజీ బాగుండాలి.
నాయి
వచ్చిన.
తక్కువ వస్తే
కరెక్టే వచ్చినాయి మిరపకాయలు, ఇందా కరెక్టే.
ఈయనే ఉంటా, కొత్త అడిగిపోదు, నేను అడిగిపోయినా.
కొట్టు అంటే నువ్వు ఉండవు, ఎవరిచ్చిరో అంటారు రేపు రోజున.
ఓరిచ్చారు అంటే కొట్టే నాది.
కొట్టు నీది, నువ్వు ఉండవు. మీ అమ్మ ఉంటుందో మీ నాన్న ఉంటాడు, వర్కర్ ఉంటాడు.
డబ్బులు అడుక్కొని పోదాం. ముప్పై రూపాయలు ఎవరుంటారు? వర్కర్ ఉంటాడు. ఆ ఓనర్ ఇచ్చిన అని చెప్పు. యాభై రూపాయలు
తక్కువ వస్తే
ఎన్ని కావాలక్క?
తెచ్చి అక్క.
మనం వేరే ఊరు నుంచి రావాలి.
నేను
వస్తా, ఛార్జీ కూడా లేదు. ఇప్పుడు నువ్వు అందాజు చూసుకో, నీకు తెలియదా? ఏమో చూడరాదు మనకి.
చిక్కల రేటే ఉంది.
నాకైతే అనిపిస్తుంది. ఏం మరి వంద తక్కువ వచ్చినాయి వాళ్ళకి.
ఆ పచ్చడి వాళ్ళు పట్టడం తక్కువ పట్టిరు, ఎట్లా పట్టిరు.
అక్కడ కరెంట్ పోయినప్పుడు తీసిరో ఏమో.
కరెంట్ పోలే ఉంది వాళ్ళు అంతే ఇక.
ఎంత ఇచ్చాక
ఆ చూడడం వాళ్ళు
కేజీ ఎంత తీసుకున్నావు నువ్వు మిరపకాయలు?
నూట యాభై రూపాయలు పట్టించినందుకు కేజీ మిరపకాయలు. అరే డబ్బులు ఇక మరి తక్కువ వచ్చినందుకు నేనేం చేస్తా మరి?
యాడికమ్మాయి? నేనేం చేయను అక్క, నువ్వు కరెక్టే ఇచ్చినాగా.
నే- మరి ఈ పచ్చడి నువ్వు తిరిగి తీసుకున్నావు కదా, వంద గ్రాములు కాదు నూట ఇరవై ఐదు గ్రాములు తక్కువ ఉంది ఇప్పుడు.
నన్నేం చేయమంటావు అక్క?
నన్నేం చేయమంటావు? డబ్బులు ఇచ్చినాక నన్నేం చేయమంటావు ఏందిరా నువ్వు?
ఇప్పుడు నేను ఈడ తక్కువ ఇచ్చిన కాయలు
మరి ఇరవై రూపాయలు ఇచ్చే ఇప్పుడు ఆడ తక్కువ అయింది కదా ఇప్పుడు వంద.
వాళ్ళని అడగాలి, ఇక్కడ కాదు అడిగేది. కరెక్టే ఇచ్చినాగా.
ఏంటి ఇప్పుడు మీ వాళ్ళకే కాడికే నువ్వు పంపించింది, మరి వాళ్ళ అడిగేదేంద్రా?
ఆ, మరి అదే వాళ్ళని అడుగుది, తక్కువ ఎట్లా వచ్చిందని.
పోత పోయేదేంది? ఇలాంటి వాళ్ళ కాడ ఇంతే ఉంటది అసలు. ఇంకోసారి తీసుకోకుండా చేసిన వాళ్ళ.